వారిని వారి కుటుంబాన్ని దుర్గతులు అట్టైశ్వర్య ఆచర్య ఆచమది పాటుపడ్డ దగ్గర ఇచ్చి వారు చేసిన పనందున వారు చేసిన వ్యాపారం అందున వారిని వారి కుటుంబాన్ని ఎలవెలా కాపాడి రక్షించగాక.
వాసుదేవ.
అక్కడ పద్మాదేవి పెంచిన తల్లి ఒకలా తల్లి ఉండిపోయిందమ్మా.
అలా జరిగెళ్ళింది. ఒకలమ్మదే ఉండిపోయింది.
ఒకలా తల్లి అంటుందట, ఒరే కొడుకు నా కొడక, నా చిన్న కొడుకు కొడకా లేదా కళ్ళతో పెంచాను.
కొడుకుల కనకపోనా కళ్ళతో పెంచు.
ఒరే నాయనా కొడుక శ్రీనివాస, నిన్ను కొడుకుల కనలేదురా నా కొడుకు, నిన్ను కళ్ళతో పెంచి పెద్ద చేసుకున్నాను రా నాయన. నాకు అవతారం మారిపోతున్నా, నాకు దిక్కేవిడ్రా మొక్కేవిడ్రా నాయన శ్రీనుబాబు. అలాగని ఒకలా తల్లి శ్రీనివాసుని పట్టుకునమ్మా గొల్లుగొల్లు ఏడ్చేస్తుందమ్మా.
గల్లు గల్లు ఏడుస్తా ఉంది.
ఏడుస్తున్న ఒకలాదేవుని భగవంతుడు ఉంటున్నారు. అమ్మ ఒకలా తల్లి, నువ్వు ఏడుస్తున్నావా?
ఏడవాకమ్మా.
అమ్మ ఒకలా తల్లి, నువ్వు కడుపున కనలేదు అమ్మా, నీ కళ్ళలో పెట్టి పెంచేకున్నావే తల్లి. కన్నా తల్లి కన్నా
పెంచిన తల్లి ప్రేమ చాలా గొప్పదమ్మా.
కన్నా తల్లి కన్నా పెంచిన తల్లి ప్రేమ చాలా గొప్పదంటమ్మా. కన్న తల్లి కన్నా పెంచిన తల్లి ప్రేమ చాలా గొప్పదంట.
ఆ పెంచిన తల్లి ప్రేమ చాలా
అమ్మా, నువ్వు నా కృష్ణాదులో కళ్యాణం చేద్దామనుకున్నావు, కృష్ణాదులోని కళ్యాణం చేశాను. అమ్మా, అప్పుడు కృష్ణాదులో పుడతామంటే పుడతామంటే సరసాల్లో పుట్టాను.
సరసల్లో పుట్టాను.
పెరుగుతామంటే రేపల్లెవాడలో పెరిగాను.
రేపల్లి యశోదమ్మ దగ్గర పెరిగాను.
రేపల్లె యశోదమ్మవి నన్ను తీసుకెళ్లి పెంచి పెద్దవాడిని చేసి అప్పుడు కృష్ణావతారం వరం ఇచ్చారు.
ఆ కళ్యాణం చేద్దాం అనుకున్నావు.
అమ్మా, నేను కింద తర్వాత ఒక శ్రీనివాసన అవతారములో గొల్లలు కూడా దెబ్బతిని ఇంటికి వస్తాను, ఒక మాతగా జన్మిస్తాను, నన్ను తీసుకెళ్లి పెంచి పెద్దవాడిని కళ్యాణం చేసుకోవడానికి కృష్ణావతారం వారు ఇచ్చారు.
అవును. ఆ పెద్దవాడిని చేస్తావు.
అప్పుడు ఇచ్చిన వరము
ఈనాటితో తీరిపోయిందమ్మా.
నేను ఎలా వదిలేస్తాననుకుంటున్నా? గ్రహదేవుడు భగవంతుడు తులసిమాల చేసుకుని అలా మెలకువ ధరించారు గోవిందు. ఆనాటి ఈనాడు వరకు కూడా ఏడుకొండలు ఎక్కడ ఒక ఉదయాన్నే ఏడుకొండలు భగవంతుడు ఎక్కడ ఒక తులసిమాల ధరిస్తారమ్మా.
తులసి మాలేస్తారు.
తులసిమాల లేకుండా
ఏ మాల ఏరే పూజ చేయరు.
ఏడు కొండలోనే కాదు తల్లి, ఎక్కడ బాగుడి ఎక్కడ ఉన్నా సరే ముందుగా ఏడుకొండలో భగవంతుడికి తులసిమాలేస్తారు.
ఏ ఉదయాన్నే తులసి మాలేస్తారు.
తులసిమాల లేకుండా ఏ మాల చేయరు, పూజ చేయరు.
ఏ మాల ఏరే పూజ చేయరు.
అప్పటికైనా భగవంతుడు అవతారం మారాడా?
ఆ భగవంతుడు అవతారం మారలేదు.
అప్పుడు కూడా అవతారం మారలేదట. బాబు, ఇటువంటి జ్యోతి రూపములు
ఆకాశ మార్గానికి వెళ్ళిపోయారు.
ఆకాశానికి వెళ్ళిపోయారు. కూర్చున్న భక్తులందరూ కూడా జ్యోతులు గుర్తుంచుకోండి అమ్మా. ఇప్పుడు దాకా చెప్పారు కదా, అంటే ఏమిట్రా?
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం చెప్పాం.
మహానుభావులు బకా శ్రీనివాస్ గారు అంటే శ్రీనివాస్ అని పేరు పెట్టుకుని శ్రీనివాసుడు భగవంతుడు ఏడుకొండల వారికి అవతారం మారుతున్నారు. కళ్యాణ మందున 116 రూపాయలు కానుకిచ్చారు. వారిని వారు కూడా మన దుర్గాతులు అట్టైశ్వర్య సమితి వారు వారిని విలాపై వారు చేసిన వ్యాపారం వందన, వారు చేసిన వ్యవసాయం వందన, దుర్గాతుల వారిని వారు కుటుంబాన్ని విలవిలా కాపాడగా.
వాసుదేవ.
భక్తుల
పస్తుల.
పస్తుల శ్రీరామ గారు అంటే నా దరహాదుల కథ మందున ఏడుకొండల వారి కథ వచ్చి మందున 116 రూపాయలు కానుకిచ్చారు.
అవును. ఆహా.
వారిని వారి కుటుంబాన్ని నా దర్గాదల్లి అష్టైశ్వర్యాచర్య సమతి పాడిపడ దగ్గరకిచ్చి వారిని వారి కుటుంబాన్ని వారు చేసిన అపరవందన వారు చేసిన పరివందన వారిని వారి కుటుంబాన్ని ఎలవలా కాపాడగాక.
అవును. ఆహా. అవును. ఆహా. వాసుదేవ.
ఏడుకొండల వెంకటరమణ.
గోవిందా.
యాభై ఇప్పుడు దాకా చెప్పిన కథ అంటే ఏమిట్రా?
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడామండి.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడా కథనగా
అవును. ఏడుకొండల జీవిత చరిత్ర చెప్పాలి.
త్వరగా ఆయన ఏడుకొండల వారు జీవితం చెప్పాలి.
జీవిత చరిత్ర చెప్పాలి.
ఏడుకొండల వారు కదంటే ఒక రామాయణంలో
బొబ్బుంటావా?
ఒక భారతములో కానీ, ఒక గ్రంథములో కానీ,
గాని పుస్తకంలో గాని ఒక గ్రంథంలో గాని రచించబడలేదమ్మా.
ఆహా,
కళ్ళతో చూసి
ఎక్కడ పడుకో.
నోరుతో కవించిన కదండి.
నోటితో కవించిన పాట దీన్ని ఎక్కడ కదంటారు అయ్యా బాబులు శ్రీరామ రామ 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 జీ రాము.
ఆ ఓ ఎక్కడ కథ అంటారు.
ఏం తాగుతున్నారు
చంద్రగిరిలోని చిత్తూరు జిల్లా కాపరమహతిరుపతి కలియుగంలోని
బాదం పాలు పుడిచిపోతున్నాయా? పొగలు వచ్చేస్తున్నాయి. దివ్యా
నా తల్లు పేరుదేవి తల్లు బ్రహ్మరాజు.
పొగలు వచ్చేస్తుంది.
నా తల్లుకి గర్భములు ఆరు జనమాలు.
తల్లి పేరు దేవి మహారాజు తల్లికి అరుగురు.
ఏమండి చంద్రగురు తాలూకా చిత్తూరు జిల్లానమ్మ కాపురం
చిత్తూరు జిల్లా అండి.
అదేంటి
తిరుపతి కలియుగమందు తల్లి గారి పేరు అంటే వెంకట తల్లి గారి పేరు పేరమదేవమ్మ.
కలియుగమందు. పేరమదేవి. ఆహా, ఓ తిమ్మరాజు గారండి.
వారి తండ్రి గారి పేరు వెంకట వారి తండ్రి గారి పేరు తిమ్మరాజమ్మ.
ఏమో ఉందో తెలియదు.
వారి వర్ణానికి ఏంటి?
సూర్యంచరాజులండి.
భగవంతుడు వెంకట వర్ణానికి సూర్యవంశరాజులమ్మ.
ఆహా,
ఏడుకొండల వెంకట వర్ణానికి
ఏంటయ్యి?
ఆ సూర్యంచరాజులండి.
సూర్యవంశ రాజులమ్మ.
ఆహా, ఎనుక్కుల వారండి.
వెంకటబాబు ఇంటి పేరు భగవంతుడు వెంకటబాబు ఇంటి పేరు వెనుకులు వారంటారు.
ఆహా, ఓ చెప్తారన్నమాట.
ఎవయ్యా అంటే బాబు మన వెంకటబాబు గోత్రం అంటే ఏంటో తెలుసు వీళ్ళకి?
సార్ అడిగేస్తారండి. అంటే మాకు అది కడిల్లు అంటే ఆవిడ కాడాలి అంట.
కాడారి. కాడాలి. కాడారి అంట.
మా గోత్రం అడుగుతుంటే కాడాలి ఆడినారు.
ఏ అన్ని నా ఫోటోలు ఎక్కడున్నారా?
కడారి ఆదినారాయణ గారు అంటే భగవంతుడు ఏడుకొండల వారు భూలోకంలో జన్మిస్తున్నారు.
మరి ఎందుకు ఇచ్చా నాకు?
అవును.
దేవుడు ఎక్కడ వారు జన్మిస్తున్నారు?
ఆహా, అవును.
116 రూపాయలు కానుకిచ్చారు. వానవురు కూడా మన అట్టైశ్వర్యాచార్య సపదా పాడి పడా దగ్గరించి వారు చేసిన అపరమందర ఆ దర్హాదులు వెంకటబాబు ఆ రెండు గ్రహాలపై ఎల్లప్పుడూ కాపాడరాజాగా.
ఆహా, వాసుదేవ.
ఏడు వాళ్ళ గోత్రం అంటే మన ముక్కోటి జరిగింది.
అమ్మక్క ఏంటయ్యి?
అవును.
రామాయణంలో పంతులు గారు వచ్చారు.
నిజంగా అక్క
ఓహో,
పిల్లలు కూర్చున్న వారు ఉన్నారు,
పొగలు వచ్చేస్తున్నాయి బాదం పాలు.
అవును.
కూర్చోలేని వారు ఉన్నారు. గుడిలోకి వెళ్ళినప్పుడు పంతులు గారు ఏమడుగుతారు అబ్బాయి?
ఆ పేరు అడుగుతారు, పేరు ముందు గోత్రం అడుగుతారు.
ఇప్పుడు మన వెంకటేష్ ఉన్నాడు. మన వెంకటేష్ ఇంటి పేరు ఏమిటి?
అవును. ఏమో తెలియదండి.
అమ్మక ఏంటా?
బండి అంటే
బండి వెంకటేష్. దానికి ముందు నీకు ఇంటికి గోత్రం ఉంటుంది.
బాదం పాలు పొగలొస్తాయా?
గోత్రము. అలాగేనమ్మా ఏడుకొండల వారి గోత్రము కాశీ గోత్రము తల్లి.
కాశీ గోత్రం అండి.
అందరూ గుర్తుంచుకోండమ్మా.
అవును.
మనకలా వెంకటబాబు గోత్రాన్ని బట్టి మన కలియుగంలో మన నరులకు కూడా గోత్రం వచ్చింది తల్లి.
మనకు గోత్రం వచ్చింది. ఓహో.
వెంకటబాబు గోత్రము కాశీ గోత్రం అమ్మా.
కాశీ గోత్రం అండి.
వారి నామము తులసి నామం అంటారు.
తులసి నామం అండి. అవును.
తులసి నామం అనగా ఏమిటండి అనుకోవచ్చు తల్లి.
అవునమ్మా.
ఈ ఆరు నామములు కలిపితే ఆ నామం ఈ కలియుగములో తులసి నామకం ఏర్పడిందమ్మా.
ఒకే నామం అయ్యింది. తులసి నామం అయ్యింది.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి 6 మాసాల
18 రోజులు సంసారం చేశారండి.
కలిసి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భవాసములు ఆరుగురు అబ్బాయిలు జన్మిస్తున్నారట.
సంతానం
ఎలాగా మహానుభావులు సంగీల శ్రీనివాస్ గారు అంటే శ్రీనివాసుని పేరు పెట్టుకుని భగవంతుడు ఏడుకొండల వారు శ్రీనివాసులు వెంకటబాబు కింద అవతారం మారిపోతున్నారు.
అత్త
అవును.
101 రూపాయి వడ్డీతో సహాయించారు.
ఓహో.
అంటే భగవంతుడు వడ్డీ కాసుల వాడు కాబట్టి వానూరు కూడా మన ఏడుకొండల వారు మంగాతలి భీమినాచారి వారు చేసిన వ్యాపారం వందన, వారు చేసే బలి వందన, ఎలవెలా కాపాడు రాజేంద్ర డోలక.
అవును. అవును. ఆహా. వాసుదేవా.
బాలేదయ్యి.
మహానుభావులు బొక్క రమేష్ గారు అంటే భగవంతుడు ఆయన శ్రీనివాసుడు అవతారంగా మారిపోతున్నాడు.
అవును.
అంటే అవతార పురుషుడు వెంకటబాబు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు.
త్వరగా రావాలి.
అత్త
116 రూపాయలు కానుకిచ్చారు.
అవును.
వానవరు కుటుంబాన్ని ఏడుకొండల వారు మంగహాతలి భీమినాచారి వానవరు కుటుంబాన్ని అట్టేశ్వరించి ఎల్లప్పుడూ కాపాడు
వాసుదేవా.
ఇదిగో ఉండు నాకోటి
కుక్కల మంగళరావు గారు అంటే నా దుర్గాతుల కటమాక్షమందున కళ్యాణవాన 116 రూపాయలు కానుకిచ్చారు.
అవును. అవును.
వానూరు కుటుంబాన్ని దుర్గాతల్లి అష్టైశ్వర్య శ్రీయాదమద
ఆహా.
పసుపు ఏంటి బాదం పాలా?
ఇచ్చి ఎలవెలా కాపాడు ఏడుకొండల వెంకటరమణ.
అవును. వాసుదేవ. గోవిందా గోవిందా.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు.
ఆహా.
6 మాసాల ఆవిడ గర్భములు ఎలాగయ్యా అయ్యో గర్భమన ఎవరు జనమాలు పెద్దల్లా గోవిందు సాము జనమాలు.
18 రోజులు సంసారం చేస్తారు. సంతానం కలిగింది.
గర్భారి ఎవరు జలమాల పెదన్న గోవింద స్వామి జలమాల.
యాడు మీకు ఎవరికన్నా సరే నా పెద్దన్న గోవిందరావు అంటే ఎలాగుంటారో తెలుసా?
అలాగా 6 ముళ్ళు ఉంటారు.
ఇలాగ అడ్డము అడ్డం 6 ముళ్ళు ఉంటారమ్మా. ఇలాగ నిలువు 9 ముళ్ళు పడుకుంటారు.
9 ముళ్ళు పడి ఉంటాడు. ఓహో.
అజానబాహుడు అందగాడు.
అందగాడమ్మా.
లక్ష ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము
కాళ్ళు పడతా ఉంటారు. తల మీద దండవాన్ని వేసుకుని సాగు పడుకుంటున్నారు.
ఏనాయనా ఎవరు
అంటే వీళ్ళు అందరూ అనుకుంటున్నారు, వీళ్ళు ఏదో మన తెంగరోళ్ళు అనుకుంటున్నారు, గోవిందరాజు కొంచెం వేసుకుని పడుకుంటుంది ఏంటి, వాళ్ళు తలగలు లేవా, టిక్కీలు లేవా, బొంతలు లేవా అని అడుగుతారండి.
ఆహా అది భీమవరం వెళ్ళి కొనుక్కొస్తారు వీళ్ళందరూ.
అనుకుంటున్నారండి, మేము తెంగరోళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు.
నిన్ను అడిగేలాగా ఏం కనపడలేదు వీళ్ళు.
లేదు అడుగుతున్నారండి, నోట్లు నోట్లు అనుకుంటున్నారు.
నోటితో అనుకుంటే నీకు అర్థమవుతుందా? తలకాలు డిక్కులు లేక కాదమ్మా స్వాముల వారికి.
ఆహా.
అంటే ఏడు కొండలు వచ్చిన డబ్బంతా కూడా తల్లి ఉదయాన్నే దివు తిరుపతి చేరుతుందమ్మా.
ఓహో.
దివు తిరుపతిలోని మా పెద్దనంటే మా పెద్దన్న గోవిందరాజులు బంగారు కొంచెంతో డబ్బంతా కొలుసు కొలుసు అలిసిపోయారు భగవంతుడు.
ఓహో. ఆహా.
అలిసిపోయి బంగారు కొంచెం తలకాడు పెట్టి పడుకున్నారమ్మా.
ఓహో.
అలాగే భగవంతుడు శిలరాయి.
సెలవునాడు అయిపోయాడు.
మారిపోయారు తల్లి.
ఓహో.
తొలిసూరు గర్భములు
పెద్దన్న గోవిందరాజు జన్మించారు.
పెద్దన గోవింద్ర గారు జన్మించారు తల్లి. అయ్యో రెండు గర్భములు ఎవరు జనమాలు పెండారంగయ్య సాము జనమాలు. ఎవరి కథల పెండారంటే ఎక్కడ ఉందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం దగ్గర ఉంది. అంటే వైజాగ్ కమ్మ
120 కిలోమీటర్ల దూరంలో ఉంది.
120 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాని పక్కనే పెండాని గ్రామం ఉంది.
అవును.
పెండాని గ్రామంలో ఉంటారు. తల్లి గారి గర్భములు చక్కగా ఇద్దరు జన్మించారు.
ఇద్దరు అన్నదమ్ములు జన్మించారు.
బాబులు అయ్యో మూడొక్క గర్భాలు ఎవరు జనమాలు పాకొళ్ళ సమూహ జనమాలు. ఎవరి మీద ఒప్పుకోళ్ళంటే ఎక్కడ ఉందో తెలుసా?
కాకినాడకి పిఠాపురానికి మయంగా ఉందండి.
కాకినాడ పిఠాపురమయంగా ఉంది.
పిఠాపురానికి మయంగా ఉంది.
అటు పక్కన పిఠాపురం, ఇటు పక్కన కాకినాడ మయంగా ఉందమ్మా.
ఇటు పక్కన కాకినాడ. ఉపాకలండి.
ఉప్పాడనే గ్రామము, ఉప్పాడనే గ్రామంలో పుట్టారు. తల్లి గారి గర్భములు చక్కగా ముగ్గురు అనాథములు జన్మించారు.
ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
మహానుభావులు మళ్ళీ శ్రీనివాస్ గారు అంటే భగవంతుడు వెంకన్న బాబు శ్రీనివాసుడు అవతారం విడిచి ఏడుకొండల వారికి జన్మిస్తున్నారు.
ఏ దివ్య?
101 రూపాయలు కానుకిచ్చారు. వానూరు కుటుంబాన్ని వెంకన్న బాబు తల్లి వారిని వానూరు కుటుంబాన్ని ఎలవలా కాపాడుతుందిగాక.
వాసుదేవ.
తల్లి గారి గర్భమున అబ్బాయి అరే నాలుగో గర్భాన ఎవరు జనమాలు పెండాపూడ కన్నా సాము జనమాలమ్మ.
ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు. ఎవరు జలమాలు
హరాల శ్రీనివాసరావు గారు అబ్బుగాడు అది గాడేంటి నాయన శ్రీనివాసరావు అబ్బుగాడంట. మహానుభావులు 201 రూపాయలు కానుకిచ్చారు. అంటే భగవంతుడు శ్రీనివాసుడు ఏడుకొండల వారిగా అవతారం మారిపోతున్నారు. భగవంతుడు 201 రూపాయలు కానుకిచ్చారు. వానవరు కుటుంబాన్ని శ్రీ నాయన అష్టాచర పాడిపడ దగ్గర ఇచ్చి వానవరు కుటుంబాన్ని ఎల్లప్పుడూ సరదా కాపాడగాక.
వాసుదేవ.
ఆడు తాగుతాడు.
గుడాల జయలక్ష్మి గారు, కావేరి గారు అంటే 151 రూపాయలు కానుకిచ్చారు. వానవురు కుటుంబాన్ని దుర్గాహతులు అట్టాశ్వర్య శ్రీయాగపతి పాడిపడ దగ్గర వారి చేసిన అపరవందన వారి చేసిన పరివందన వానవురు కుటుంబాన్ని అష్టాశ్వర్య జరిగిన పాడిపడ దగ్గర ఇచ్చి ఎల్లప్పటికీ కాపాడుతుందిగాక.
వాసుదేవ.
యావయ్యా పెనబుడు అంటే ఎక్కడ ఉందప్పా?
అన్నవారు గజలో ముతుకుడు దర్శనానికి వెళ్తుంటే ఉంటారు.
తాతవయ్య.
అన్నవారు చచ్చిన గుడికి వెళ్తుంటే వస్తుంటే కుడిచే బాణం ఉంటుంది.
ఎడజే బాణం కుడిచే బాణం వస్తాడు.
ఈ పెనబుడు ఎక్కడ వారు ఎక్కువ కొలుస్తారా?
డబ్బున్న వారు కొలుస్తారు.
డబ్బున్న వారు కొలుస్తారమ్మా. లేని వారు ఎంత రూపేసి కొలిసినా కానీ ఉన్న వాళ్ళు రూపేసి దండం పెట్టుకున్నా
ఆ మోక్షం కలగదండి.
చాలా మోక్షం కలిగింది.
లేని వారు 10,000 రూపాయలు వేసినా కానమ్మా మనం అంత చూడ్డం
చూడండి.
నేను ఖర్చు పెట్టానని తెలియదు వాళ్ళకి, పాపం తాగేస్తున్నారు.
నాయన నువ్వు డబ్బు దేవుడయ్యా తటా దేవుడు.
గొప్ప బిడ్డ గొప్ప దేవుడు.
గొప్ప దేవుడవయ్యా, గొప్ప దేవుడవయ్యా, గొప్ప దేవుడవయ్యా, గొప్ప బిడ్డ.
ఎవరన్నా సరే బెండపూడి అనే గ్రామం వెళ్ళేవారనుకో, అంటే అన్నవరం సత్యనారాయణ గుడికి వెళ్ళి బెండపూడి వెంకన్నబాబు గుడికి వెళ్ళామనుకో, అటు వారు తీసుకెళ్ళి ఎక్కడ దింపేస్తాడబ్బా?
అవును. ఆ సాధుగారు మఠంలో దింపేస్తాడు.
సాధుగారు మండపంగా దింపేస్తారమ్మా.
ఆహా.
ఆయనే తెలియవారు ఏడుకొండల వారు అనుకుని దర్శించుకుని వచ్చేస్తాం.
మనం దర్శనం చేసుకుంటాము. ఆహా.
తెలియని వారు వెళ్ళారనుకో, బెండపూడి సాధువు గారు కాదండి, ఏడుకొండల వారి గుడి కావాలని ఎక్కడ ఉందన్నామనుకో, అక్కడ ఉండే చెప్తారమ్మా.
మాకు వెంకన్నబాబు గుడి కావాలండి, ఆహా. అవును.
అదిగో కొండ చివర ఉందంటారు.
మిల్కి మిల్కి అంటుంది గుడి.
బయటకు వచ్చి కాకుండా ఎక్కడుందో ఏం జరిగింది ఎక్కడ ఎవరికో కనపడదు. బయటకు వచ్చి ఎదరికి వెళ్ళాక ఎవరన్నా అబ్బాయి కనపడ్డారుకో, అబ్బాయిని అడిగామనుకో, బాబు వెంకన్నబాబు గుడి ఎక్కడ ఉంది అబ్బాయి అని అడిగామనుకో, కొండ చివర ఉంటుందమ్మా, కొండ పైన.
ఆహా.
అంటే కొండ పైన చెట్లు కాదు మూసేస్తుంటుంది గుడి.
అవును.
జాయిగా అక్కడికి వెళ్ళి ఏడుకొండల వారి గుడి దగ్గరికి వెళ్ళామనుకో, గుడి చుట్టూరు పేవర ఉంటుంది.
ఆహా. అవును.
గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
ఆహా.
గన్నేరు చెట్టును చూస్తాం తప్ప వెంకన్న బాబు చూడం.
ఎక్కడ బాగా చూడమండి. ఆహా.
వచ్చి బెండపూడి సాధుని దర్శనం తప్ప అందుచేత ఇప్పటికప్పుడు కూడా బెండపూడి అనే గ్రామం ఊరిలోకి వృద్ధిలోకి రాలేదమ్మా.
ఎక్కడ బాగా దర్శించమండి. ఓ రుద్ర వాళ్ళ పేర్లు ఆహా.
మాలాంటి గురువులు చెప్తే తెలుస్తుందమ్మా, లేకపోతే బెండపూడి అనే గ్రామం ఇప్పుడు కూడా ఎవరికి ఎక్కడుందో తెలియదు.
మీకు తెలుస్తుంది. మీకు తెలియదండి. ఆహా.
కానీ బెండపూడి వెంకన్నబాబు సాధువు గారికి ఎనమండుగురు భార్యలబ్బాయి.
ఓయ్. బాబోయ్.
ఈ మాట వాస్తవమే, నిజమే తల్లి.
ఆహా.
బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యలమ్మా.
ఎనమండుగురు భార్యలు. ఆహా.
సరే
ఓసారి బావనపోతే దానికి ఫోటోలేమో చీరలు సరిపోతుంది, మాపులేమో మీకు కూడా సరిపోతుంది. భార్యను పెంచుతారు.
ఆహా.
ఆయన ఎనమండుగురు భార్యలు అలా పెంచుతాడు.
ఎనమండుగురు భార్యలు ఎలా పోషించారని దానికి చెప్తున్నాను అబ్బాయి. అంటేనమ్మా వెంకన్న బాబు ఉన్న ఆస్తులన్నీ కూడా సాధు గారిని ఊరు పెట్టి కొలుస్తున్నారు.
ఆ సాధు గారు ఏకవర్లోకి వచ్చారు. ఆ ఊరు ఇంకా పెట్టి గుడి ఆహా.
ఏమయ్యా, ఎప్పటికైనా సరే మని ఏడుకొండల వారు నమ్మితేనే
ఓయ్. ఆ. అప్పుడు నా దారిలోకి వస్తాది, ఆ.
వృద్ధిలోకి వస్తుంది. కానీ బెండపూడి సాధువుకి ఎన్నమండు భార్య నిజమేనమ్మా.
అవును.
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఒక ఆవిడికి సంతానం లేదు.
ఆహా. అయ్యో పాపం.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలు మా బెండపూడి సాధువుకి.
నలుగురు మగ పిల్లలండి. ఆహా.
కానీ బెండపూడి సాధుని పక్కన పెడితే తల్లిగారి గర్భంలో నలుగురు అన్నదమ్ములు జన్మించారట.
ఆ. నలుగురు అన్నదమ్ములు ఆహా.
ఈరోజు రాఘవ గారు అంటే నా దుర్గా తిలక తమస్సు వందన ఏడుకొండల వారి కథామోక్షము 116 రూపాయలు కానుకిచ్చారు. వారి వరకు మన గృహాదుల తొమ్మిది పాడు పడ దగ్గరికి ఇచ్చి ఎలవలా కాపాడుతుండగా
వాసుదేవ.
గుత్తుల గౌరీ గారు అంటే దుర్గాతల కథమాక్షమందు అంటే అమ్మవారు వస్తుంది ఒక అరగంటలో.
అవును.
అమ్మారికి ఎంత ఇస్తే ఉండిపోతుంది తల్లి, మా పుట్టింటి ఆడపడిచి పందిర్లోకి వస్తున్నావు తల్లి.
అవును.
అలాగే 116 రూపాయలు కానుకిచ్చారు. వారి కూడా అని ఎలవలా కాపాడుతుండగా తల్లి గారి గర్భమున
వాసుదేవ. నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
గర్భాన్ని ఎవరు జనమాలు యానవులో వెలిసేరు ఎడా పేకల్లా.
ఎవరో జలమాలయ్య.
యానంలో వెలిసేడు యానం వెంకన్న.
యావని మీకు అసలు యానం అంటే ఎక్కడ ఉందో తెలుసా? మన యానం అంటేనమ్మా రావులపాలెం ఏటుకొట్టు వెళితే, జొన్నాడ ఏటుకొట్టు వెళితే 50 కిలోమీటర్ దూరం ఉంటుంది.
మేమిస్తే తాగవే.
అదే అమలాపురం ఆయన రావులపాలెం బస్ స్టాండ్ కాడ నుంచి వెళ్తే 80 కిలోమీటర్ దూరం ఉంటుంది.
అందులో బాదం పప్పులు లేవు. అందులో బాదం పప్పులు లేవు.
యానం అనే గ్రామంలో చూస్తారు.
ఆ.
తల్లిగారి గర్భములో రావులబ్బాయి పాప ఐదో గర్భాని ఎవరు జనవాడయ్యా వరసాదిరికొచ్చారు వాడ పిల్లూరు.
ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు. ఎవరమ్మా జన్మాలు
ఎవరు మీకు అసలు వాడి పిల్ల అంటే ఎక్కడ ఉందో తెలుసా?
రాలి పళ్ళ పక్కన
రాలి రావుల పొలం దగ్గర రూపలాగా చేరుపులో ఉందమ్మా.
చిన్నవాడి పిల్ల.
చిన్న వాడిపిల్లని గ్రామం, చిన్న వాడిపిల్లని గ్రామం తెలుసుకుంటారు. ఐదు అన్నదమ్ములు, వాడిపిల్లి భగవంతుడు ఒక ప్రత్యేకత ఉంది తల్లి.
ఒక వ్యక్తి ప్రత్యేకత ఉందండి.
ఏంటి ఐదు అన్నదమ్ములు ఏమిటి, వాడిపిల్లి అక్కడ ప్రత్యేకత ఏమిటి అనుకోవచ్చమ్మా. ఈ ఐదుగురు అన్నదమ్ములు కూడా
రాతి విగ్రహాలు, శిలా విగ్రహాలు ఉంటాయండి.
ఒక రాతి గ్రహాలు శిలగ్రహాలనమ్మా. వాడిపిల్లి భగవంతుడు మాత్రము
ఎర్ర చంద్రమంతో చెక్కబడి విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రపమాతో చెక్కబడి గ్రహణమ్మా. ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది?
కర్రలాగొచ్చింది.
ఈయనకి ఎలా తెలుసు?
అనుకోవచ్చు.
మీ వాళ్ళు మూడు మంది గురువులు చెప్పారు, వాళ్ళకి తెలియంది.
మీకెలా తెలుసు?
మీకు ఎలా తెలుసు మీరు అనుకోవచ్చు తల్లి. వాడిపిల్ల వెళ్ళిన వారు ఎవరైనా చూడండి, వాడిపిల్ల గుడి ముందు గోదావరి పాయ ఉంది.
ఒక గోదావరి పాయ ఉంటుంది.
ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చిందమ్మా పెద్ద ఎర్ర చంద్రపు మాను.
ఎర్ర చందనమానండి.
దాన్ని తెచ్చి ఒడ్డుకి పట్టించి దాన్ని గ్రంథం చేసి పెట్టారు.
ఒడ్డుకి పట్టించారు.
అందుకే వాడిపిల్లని పేరు వచ్చింది. వాడిపిల్ల 7 శనివారాలు ఏకచక్రం వెళితే
మన మనసు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
మన మనసులో ఏది కోరుకున్నా జరుగుతుందమ్మా. 7 శనివారాలు కూడా ఒక శనివారం కూడా మానకూడదు.
ఏక చక్రంగా వెళ్ళాలి.
7 శనివారాలు ఏకచక్రం వెళ్ళిన వారికి
మన మనసు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
అందుకే వాడిపిల్ల వెంకన్నబాబు ఇయ్యాలి 7 శనివారాలు వెంకన్నబాబు అంటున్నారు. వాడిపిల్ల వెంకన్నబాబుని కోనసీమ తిరుపతి నుండి ఏర్పడిపోయిందమ్మా.
7 శనివారాలు ఎక్కడ బాబు అంటున్నారు.
ఆనాడు తల్లి గారి పెరమదేవి ఆనవ నాయన ఈ ఆరుగురు రాజు కూతురు
కళ్యాణం చెయ్యాలి.
అలాగని ఆరుగురు కొడుకులకి పిలిచి ఆయన ముందు ముందు కళ్యాణం పడుతుంది, కళ్యాణం నల్లు పుడతారు. ఈ నరులందరూ కూడా ఒక పూజ ఉండాలి.
దేవుడిగా కొలవాలి. ఏముండాలి?
అదే ఉపాసం పెడుతున్న ఉంటారబ్బాయి.
మమ్మల్ని వెళ్ళమ్మా. వీళ్ళు పసిండిలా చేశారు, సంతకాలు చేశారు, చేస్తారు ఏదో
వాళ్ళు కాదు బాబు, వాళ్ళు కాదు.
మరి మీరు మమ్మల్ని అన్నా ఉపాసం ఉండి మరి.
మీరు ఉపాసం ఉంటారా?
అయ్యి బాబు గంట ఉంటే సరిపోతుంది ఉపాసం అంటే.
ఓసి నిద్ర మాకు గంట పూట కాదు, పొద్దున్న సాయంత్రం వరకు కూడా కడిగిన మంచినీళ్ళు కూడా తాగకూడదు అబ్బాయి.
వాళ్ళకి బాదం పాలు తాగొచ్చేమో.
మామూలుగా గంటల మంచినీళ్ళు కూడా తాగకూడదు, బాదం పాలు తాగుతావా?
అయ్యి బాబు పొద్దున్న చల్ల లేకుండా. అయ్యి బాబు రాడు ఉంటాడేమో.
పాపం కంటే ఆడవారు అందరూ కండలు వేసుకుని అది ఏమన్నా నిద్ర వస్తుందేమో అని పాపం పాలు ధరలు ప్రసాదం, ప్రసాదం ధర పాలు చల్ల కానించి ఒకటి తర్వాత ఒకటి ఎడుతుంటే విడవకుండా పెడుతుంటే ఇంతమంది ఉన్నారు.
ఏదో పాపం. అవును.
లేకపోతే సంతగడ సగం
ఇప్పుడు బాగా మంచాలు కాకేసి
బాదం పాలు తర్వాత ఏమో ఇప్పుడు ఏమో మిక్చర్ ఏదో ఉందో అవన్నీ పెడతారు పాపం.
అయ్యో అయ్యో ఎట్లా వెనక.
వెంకటేష్ కంసి సుబ్రహ్మణ్యం గారు అంటే నాయన సుబ్రహ్మణ్యం పేరు పెట్టుకుని అంటే నా దుర్గాతల కథామాక్షమందున ఏడుకొండల వారి కథామాక్షమందున అంటే బెజవాడ దుర్గాతలు వచ్చే టైం అవుతుంది.
అవును. అవును.
అమ్మా కూతురా నీకు అతిశయం ఉండిపోతుంది తల్లి.
ఓయ్.
నా కలగొండ కట్టేత 116 రూపాయలు కానుకిచ్చారు.
అవును.
వారిని కుటుంబాన్ని ఇలా కాపాడగా.
వాసుదేవా.
మళ్ళీ ఆ ఏడుకొండల గారు అంటే దుర్గాతల టైం వచ్చింది. అంటే నా అక్క దుర్గాతలు వచ్చే టైం అయ్యింది.
అవును.
నా అక్కకి ఎంత ఇస్తే ఉండిపోతుంది.
అవును.
216 రూపాయలు కానుకిచ్చారు.
ఓహో.
వానవరి కుటుంబాన్ని ఆ దుర్గాతల్లి అష్టైశ్వర్య తిరిగి సమితి భార్య పంట సేకరించి సైతం జాగ్రత్త చూడు.
ఆ ఆ ఆ
వానవరి కుటుంబాన్ని అష్టాశ్వర్యాలప్పుడు సరదా కాపాడగా.
ఎవరు వాసుదేవా.
ఉపాసం పెట్టిందట. పొద్దున 6 గంటలు పెట్టింది. 6 గంటలు పెట్టి 9 పెట్టి 4 గంటలకు ఆకలి వస్తుంది.
9 అయిపోయింది, 12 అయిపోయింది.
నీ పూజలు ఏమిటి, నీ నేమలు ఏమిటి?
నీ పనాస్కారం నీ ఇష్టాలు కాదు బాబు.
వంటింట్లోకి వెళ్ళి ముఖ్యమంత్రి ప్రసాదం తీసుకుని ఫోన్ చేస్తున్నారు.
ఓహో.
ఆ తల్లిగారు చూసింది, ఏవయ్యా కుమారా, నా మాట గురించి తప్పుడు పని చేస్తావు.
అవును. ఓయ్, తప్పుడు పని చేస్తావు.
నా ఇంట్లో గాని నా ఊర్లో గాని ఉండదగ్గడు కాదు.
మా గోత్రంలో కానీ మా పేరులో కానీ ఓహో ఆ యానం తెప్పించేసిందండి.
పోనాయనా అంటే యానం తెప్పించిందమ్మా.
ఓహో.
ఆరుగురులో ఒక అబ్బాయిని యానం తెప్పించింది.
అవును.
యానంలో ఈ అబ్బాయిని ఎవరికి కొలుస్తారా? అగ్గురు కూడా చీపురియా కొలుస్తుంటారమ్మా. అంటే వారిని పల్లీలు అంటారు, వారిని మరకలు అంటారు, వారిని వడ్డీలు అంటారు, లాస్ట్ లో సూర్యవంశ రాజులు అంటారు.
అవును. ఓహో.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి ఆయన యావయ్యా కుమారా, నా మాట గురించా కాబట్టి నీకు శాపనం కనపడుతున్నాను.
ఓహో. ఓహో. తప్పుడు పని చేసావు కాబట్టి ఎలా
నీ తల్లు మల్లు లేవు, తనాలు లేవు, నీకు తనాలు మగులంగా పెట్టి. మహానుభావులు గోడేరు వెంకటేశ్వరరావు గారు అంటే ఏడుకొండల వారు భగవంతుడు అవతారం మారుతున్నాడు.
అవును.
201 రూపాయలు కానుకిచ్చారు.
ఓహో.
వానవరు కుటుంబాన్ని తర్వాత వాడి దగ్గర వానవరు కుటుంబాన్ని అభివృద్ధిగా ఆనాడు కనతల పేరమ్మదేవి ఈ ఆరుగురు కొడుకులకి
వాసుదేవా.
నా ఫోన్ ఎవరు? ఇది ఎవరిది?
వీరవల్లి వెంకట ప్రసాద్ గారు అంటే 101 రూపాయలు కానుకిచ్చారు.
అవును.
వానవరు కుటుంబాన్ని సేకరించి వానవరు కుటుంబాన్ని ఆ గృహాదల్లి వానవరు కుటుంబాన్ని ఇచ్చి వారి చేసిన అపరవందన వారి చేసిన పరివందన వానవరు కుటుంబాన్ని ఆ దివ్యతల్లి కాపాడుగాక.
వాసుదేవా.
ఆనాడు తల్లిగారి పేరు ఈ ఆరుగురు ఒకే రాజు కూతురిని కళ్యాణం చేయాలి.
అవును.
కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి 5 రోజులు పెళ్లి అందమగా చేసి, 5 రోజులు పెళ్లి ఏకముగా చేసి,
ఒకే రాజుకూతురు చూసింది.
ఐదే రోజుల పెళ్ళి అన్నగా ఏడే రోజుల పెళ్ళి ఏకముగా చేశా అన్నగా చేశా.
వెంకటేశు 5 రోజులు పెళ్లి, 7 రోజులు పెళ్లి కళ్యాణపై 12 తమ్ముళ్ళు వెళ్ళి గానంగా నిద్రపోతుంది. భగవంతుడు జ్యోతిరపులో వచ్చి పెరుగు ఆయన నిద్రపోతున్న పేరమదేవుని చూశాడు. ఈవిడ గర్భవాసమున ఏడవ నేను కానీ జన్మించానంటే భగవద్ జ్యోతిరపులో వచ్చి అయ్యో పేరమ్మ గర్భములో ఉన్నాడు.
ఆరు అన్నదమ్ములు దేశమంతా నన్ను దేవుడిగా కొలుస్తారు.
ఎక్కడ వాడా శ్రీనివాసుడమ్మ.
ఎంత చక్కనివాడు భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భంలో ఉన్నాడు. పేరమ్మ ఎలాగుందా? అది సర్వమహము 3 మాసములు. సూర్యకళ.
ఏమే చంద్రకళ.
ఈ మాట విన్నావా?
ఈ మాట.
పేరమ్మ గారు ఏమో సప్పలు వచ్చినాయా?
ఆ, గర్భం అవుతుంది కానీ అలా పోతుందా బాబా?
ఏడో నెలంటే బాబా.
ఊరుకు ఊరుకు ఎవరు చూసి ఎవరు అంటున్నావు?
సెలవులు వెంకటపతి గారు అంటే భగవతి ఏడుకొండల వారు భూలోకం జన్మిస్తున్నారు. రాహేంద్ర 201 రూపాయలు కానుక ఇచ్చారు. పాడి దగ్గర ఇచ్చి అప్పటికి అభినందించగాక.
వాసుదేవా.
అలాగే పేరమదేవులు ఉందా?